నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాకిస్తాన్తో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో రక్షణ మంత్రి నేతృత్వంలో శుక్రవారం మరో కీలక భేటీ జరిగింది. ఈ భేటీలో ఆర్మీకి చెందిన ముఖ్య అధికారులు పాల్గొన్నారు. తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో భారత ఆర్మీ చీఫ్కి కేంద్రం మరిన్ని అధికారాలను అప్పగించింది. సరిహద్దు ప్రాంతాలలో డ్రోన్లు, మిసైళ్లతో దాడులకు దిగుతున్న పాక్ బలగాలను తిప్పికొట్టేందుకు అవసరమైతే సరిహద్దు టెరిటోరియల్ ఆర్మీని రంగంలోకి దించాలని నిర్ణయించింది. territorial army రంగంలోకి దిగింది. రెగ్యులర్ ఆర్మీతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉండాలని కేంద్రం సూచించింది. ఇందులోని అధికారులు నమోదు చేసుకున్న సిబ్బందిని పిలిపించేందుకు భారత ఆర్మీ చీఫ్కి అధికారం కల్పించింది. territorial army రూల్ 1948 కింద కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో రెగ్యులర్ ఆర్మీతో కలిసి territorial army పనిచేస్తుంది. అసలు territorial army అంటే దేశంలో క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు భారత ఆర్మీతో కలిసి శత్రువులతో తలపడడానికి సిద్ధంగా ఉంటారు. ఇందులోని సిబ్బంది అధికారులకు రెగ్యులర్ ఆర్మీ తరహాలోనే శిక్షణ ఉంటుంది. అయితే తమ తమ ఉద్యోగాలు చేసుకుంటూనే వాలంటరీగా సైన్యంలో పనిచేస్తారు. ప్రస్తుతం 50,000 మంది వరకు ఈ టెరిటోరియల్ ఆర్మీలో పనిచేస్తున్నట్లుగా తెలుస్తోంది. వీరంతా రెగ్యులర్ ఆర్మీలో భాగమే, కానీ నిరంతరం సైన్యంలో ఉండరు. అవసరమైన సమయంలో అంటే ప్రకృతి వైపరీత్యాలు, యుద్ధ సమయాల్లో రంగంలోకి దిగుతారు. ఇప్పటికి 3 సార్లు రంగంలోకి దిగింది territorial army. ఇప్పటి వరకు 3 సార్లు territorial army సిబ్బంది యుద్ధాల్లో పాల్గొంది. 1965, 65, 71 యుద్ధాల్లో భారత సైన్యంతో కలిసి పనిచేశారు. ప్రకృతి వైపరీత్యాల సందర్భంగానూ సేవలు అందించారు. ఇటీవలే కేరళ వరదల్లో నటుడు మోహన్ లాల్ తన వంతు సేవలు అందించారు. అతడు కూడా టెరిటోరియల్ ఆర్మీలో లెఫ్టినెంట్ కర్నల్ స్థానంలో ఉన్నారు. అలాగే మాజీ కెప్టెన్ ధోని, సచిన్ పైలట్, కపిల్ దేవ్, అనురాగ్ ఠాకూర్, అభినవ్ బింద్రా లాంటి వారు ఈ హోదాలో ఉన్నారు. ఇప్పుడు territorial army రూపంలో వీరంతా కూడా యుద్ధ సమయంలో భారత్కి అండగా నిలవడానికి ముందుకొచ్చారు. వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయడంతో పాటు భారత్ని రక్షించడానికి పరితపిస్తూ బార్డర్లో యుద్ధం చేస్తున్న ఆర్మీకి అలాగే టెరిటోరియల్ ఆర్మీకి విజయం చేకూరాలని, పాక్ లాంటి కుటిల బుద్ధి కలిగిన దేశం నాశనం అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.